Vishnu, మొత్తం యూనిట్లో ఒక్కళ్ళని darling అంటే ఎవరిని అంటావు?
మొత్తం యూనిట్.
మొత్తం యూనిట్లో ఒక్కళ్ళకే ఇవ్వాలి.
Sitaram is my forever darling.
Sitaram is the darling. Okay,
Sitaram, I think ఈ స్టేజ్ పైన చెప్పొచ్చు, Sitaram has been who, I mean, single handedly pushing me to do whatever I did till now. So all credit to Seethu. Love you, Seethu. వస్తున్నా, ఒక్క నిమిషం. Sorry, మళ్ళీ లేట్ వచ్చిన. నాకు హెరిడేటరీ, మా నాన్న ముప్పై సంవత్సరాల ఆఫీస్కి లేట్ పోయిండు. మా అన్న లేట్ పోతాడు, నేను కూడా లేట్ వెళ్తాను. లేట్ వచ్చిన sorry. Firstly, thank you for everyone who came here. వేణన్న నమస్తే. నమస్తే సార్, శివప్రసాద్ గారు అండ్ ఆనంద్ గారు నమస్తే. హాయ్ నభా, దర్శి, అశ్విన్ మ్యామ్, హాయ్ కౌశిక్, కాశర్ల శ్యామ్ గారు నమస్తే, Naresh and my brother Mister Vivek Sagar. చేస్తా, ఒక్క నిమిషం. నాకు యాక్చువల్లీ నేను స్టేజ్ పైన మాట్లాడడానికి నాకు చాలా భయం. అందుంచి నేను I'm trying to just say blabber something and run away. కానీ it's been a very pleasant experience working with Darshi. Darshi, నేను నా ఫస్ట్ షార్ట్ ఫిలిం చేస్తే దర్శి అప్పటికి షార్ట్ ఫిలింలో స్టా షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో star. It's it's very like I'm really glad that Darshi is doing what he's doing right now. I'm very grateful for Darshi for like making me tag along. మేము, నేను దర్శి మూడు సినిమాలు చేసాము. అవసరం లేకపోయినా నన్ను దర్శి పెట్టుకున్నాడు సినిమాల్లో. So I'm very grateful for you, Darshi. ఇంకా పది సినిమాలు చెయ్యి, ఎనిమిది సినిమాలు నన్ను పెట్టుకో. Also, thank you everyone for coming. నేను ఇట్లా మాట్లాడేటప్పుడే నాన్నగారు వస్తారు. ఇప్పుడు రాలేదు, వస్తారు. జూలై నైన్టీన్త్కి ప్లీజ్ థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. ఆ రోజు చెప్తా dialogue. Thank you.
thank you Vishnu, thank you.